ఓం గం గణపతయే నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. అఖండమండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. ఆదౌ బ్రహ్మా మధ్యే విష్ణుః అంతే దేవః సదాశివః మూర్తిత్రయస్వరూపాయ శ్రీ గురు దత్తాత్రేయాయ నమోస్తుతే. దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా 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 శ్రీ గురు దత్తా దిగంబరా. స్మతృగామి సనోవతు స్మతృగామి సనోవతు స్మతృగామి సనోవతు. ఓం శ్రీ గురుభ్యో నమః. ఈ నలభై నాలుగవ రోజున మనం కలియుగంలో మొదటి దత్త అవతారము అని చెప్పబడే శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారు మరియు రెండవ దత్త అవతారమైన శ్రీగురుడు అని పిలువబడే శ్రీగురు నృసింహ సరస్వతి మహాస్వాముల వారి దివ్య భవ్య చరిత్ర శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి వారు రచించిన శ్రీ గురు చరిత్ర కథాసార గ్రంథమును ఆధారముగా చేసుకుని ఈ నలభై నాలుగవ రోజున నలభై నాలుగవ అధ్యాయములో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి విషయములను గురు కటాక్షము చేత గురు కృప చేత మనం ఈ రోజున తెలుసుకుంటున్నామని మనందరం కూడా గురుభక్తి పరాయణమై ఉండాలి అని మరొక్కసారి తెలియజేస్తూ ఈ అధ్యాయంలో ఉన్న అంశము ముఖ్యమైనటువంటి విషయములు కూడా మనం తెలుసుకుంటున్నాం. గాణగాపురంలో తంతుకుడు అనేటువంటి ఒక సాలివాడు ఉండేవాడు. ఆ సాలివానికి శ్రీగురుని మీద ఎంతో భక్తి. ప్రతిరోజు కూడా అతను శ్రీగురుడు ఉండేటువంటి ప్రదేశమును అంతా కూడా శుభ్రం చేసి ఆయనకు నమస్కారం చేసుకుని వెళ్తూ ఉండేవాడు. అలా అవకాశం ఉన్నప్పుడు రోజంతా అక్కడే ఉండి ఏదో ఒక సేవ చేస్తూ ఉండేటువంటి వాడు ఈ తంతుకుడు అనేటువంటి సాలివాడు. ఒకసారి మహాశివరాత్రి వస్తుంది అనగా గ్రామస్తులు అతన్ని శ్రీశైలం వెళ్దాము రమ్మన్నారు. నాకు ఇదే శ్రీశైలం భూ కైలాసం, శ్రీగురుడు మల్లికార్జునుడు అని చెప్పాడు. మరి ఇక్కడ ఉండేటువంటి శ్రీగురు శ్రీ నృసింహ సరస్వతి స్వామివారే నా పాలిట మల్లికార్జునుడు అని కూడా చెప్పారు.
అప్పుడు అతని యొక్క మిత్రులు, బంధుజనులు అందరూ కూడా అతన్ని మూఢుడు అని తలంచి అందరూ కూడా శ్రీశైలం యాత్ర కోసం బయలుదేరి వెళ్ళారు. అలా తంతుకుడు ఆ రోజున శ్రీగురుని యొక్క సన్నిధికి వెళ్ళాడు. శివరాత్రి రానే వచ్చింది కాబట్టి ఆ రోజు శ్రీగురుడు తంతుకుణ్ణి తమ పాదములు గట్టిగా పట్టుకుని కళ్ళు మూసుకోమన్నారు. అతడు కూడా అలాగే చేసి కన్నులు తెరిచి చూచేసరికి వారిద్దరూ కూడా శ్రీశైల క్షేత్రంలో ఉన్నారు. అలా శ్రీగురుడు అతనికి శ్రీశైలంలో ఏమేమి చూడాలో, ఎలా ఆరాధించాలో అంతా చెప్పి వివరంగా మల్లికార్జున స్వామి స్వయంభులింగేశ్వరుడైనటువంటి ద్వాదశ జ్యోతిర్లింగములలో ఉండేటువంటి ఆ మల్లికార్జున లింగమును దర్శనం చేసుకుందామన్నారు. అప్పుడు అక్కడ గ్రామస్తులు ఎదురై, శ్రీగురుని మఠమే శ్రీశైలం అన్నావు కదా, మరలా ఎందుకు వచ్చావు అని అడిగారు. అప్పుడు ఆ తంతుకుడు అనేటువంటి సాలివాడు వారితో చెబుతున్నాడు, తమ మహిమతో శ్రీగురుడు నన్ను ఇక్కడికి తీసుకువచ్చారని అతడు చెబితే వారెవరు కూడా అతని యొక్క మాటల్ని నమ్మలేదు. తంతుకుడు మల్లికార్జున స్వామి వారిని దర్శనం చేసుకుని వెళ్ళారు. అక్కడి లింగంలో అతనికి శ్రీ గురుమూర్తి అయినటువంటి శ్రీ గురు నృసింహ సరస్వతి స్వామివారి దర్శనమిచ్చారు. అక్కడికి వచ్చినటువంటి భక్తులందరూ కూడా అద్భుతమైనటువంటి ఆ మధ్య మల్లికార్జున స్వామిని వారిని లింగ రూపంలో పూజిస్తూ ఉంటే అదంతా కూడా శ్రీగురుడే స్వీకరిస్తున్నట్లుగా అతనికి గోచరమైంది, దర్శనమైంది. శ్రీగురుడే ప్రత్యక్ష శంకరుడు అని అతనికి రూఢి అయిపోయింది. అన్నీ చూచి తంతుకుడు శ్రీ గురుదేవులైనటువంటి శ్రీ నరసింహ సరస్వతి స్వామి వారి దగ్గరికి వెళ్ళాడు. శ్రీగురుడు మళ్ళీ అతన్ని తమ పాదకులకు గట్టిగా పట్టుకోమన్నారు. అలా క్షణకాలంలో ఇద్దరు కూడా తిరిగి గాణగాపుర క్షేత్రములకు వచ్చారు. అతన్ని శ్రీ గురుదేవులు తిరిగి సంగమ స్థానానికి చేర్చారు. అలా యాత్రకు వెళ్ళినటువంటి గ్రామస్తులు కొద్ది రోజుల్లోనే తిరిగి వచ్చారు. శ్రీగురుని యొక్క మహిమకంతా కూడా ఆశ్చర్యపోయారు. ఇలా ఈ అధ్యాయం యొక్క సారాంశం ఏంటంటే, గురుదేవులు తలుచుకుంటే ఉన్న చోటనే శిష్యులకు అన్ని యాత్రాస్థలములు కూడా చూపించగలరు. అన్ని తీర్థయాత్రల్లో కలిగేటువంటి ఆ నదులను, తీర్థస్థలంలో ఉండేటువంటి తీర్థములను, తీర్థరాజములను కూడా మనకి దర్శింపచేయగలరు అని ఈ అధ్యాయము మనకి పూర్తిగా తెలియజేస్తుంది. అందుకనే అంటారు, శ్రీ గురుదేవ దత్తాత్రేయ స్వరూపమైనటువంటి మీ అనుగ్రహం వల్ల వారు కరుణించినట్లయితే, శిష్యులు పరిపూర్ణమైనటువంటి భక్తి విశ్వాసములు కలిగినట్లయితే వారికి అన్ని క్షేత్రములను కూడా పరమేశ్వరుడు స్వరూపంలో ఆ శ్రీగురుడు ఆ కేవలం తమ యొక్క మహిమ చేత వారికి దర్శింపజేయగలిగిన సమర్థులు. అంతేకాకుండా అంత పరిపూర్ణమైనటువంటి విశ్వాసంతో ఎవరైతే గురువుని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారికి ఎల్లవేళలా కూడా ఆయురారోగ్య ఐశ్వర్యములు, మహదయమైనటువంటి శాంతిని ఆనందమును కూడా ప్రసాదిస్తారు అని ఈ అధ్యాయం యొక్క కథలలో మనకు తెలుస్తూ ఉన్నది. అందుచేత మనం అందరం కూడా ఏ పరిస్థితుల్లో కూడా గురు కటాక్షమును సంపాదించినట్లయితే అచ్చటనే అన్నీ కూడా మనం పొందవచ్చు. గురువు యొక్క కటాక్షం చేత అన్నీ మనకి సమకూర్చుతాయి. కేవలం లౌకికమైనటువంటివే కాదు, పారమార్థికమైనటువంటివే కాదు, ఏదైనా గురు యొక్క శక్తి మనకు అనుగ్రహం అనుగ్రహం కలిగింది అంటే గురు యొక్క శక్తి పాదము ద్వారా శిష్యునకు ఏదైనా చేయగలరు అని ఈ అధ్యాయం యొక్క సారాంశంగా తెలియబడుతోంది అని తెలియజేస్తూ మరొకసారి గురువు పాదుకలకు నమస్కరిస్తూ గురుదేవులను అపరాధంగా వారి యొక్క శరణు కోరుకుందాం. మనం కూడా శ్రీశైల మల్లికార్జున స్వామి భ్రమరాంబా సమేత గంగాదేవి భ్రమరాంబా సమేత మల్లికార్జున స్వామి వారిని నామస్మరణ చేసుకుని మనం కూడా గురు కటాక్షం చేత ద్వాదశ జ్యోతిర్లింగములలో ఒక క్షేత్రమైనటువంటి అష్టాదశ శక్తిపీఠములలో ఒక భ్రమరాంబాదేవి యొక్క దర్శనం కూడా ఒకసారి మనం ఆ తంతుకుడికి ఏ విధంగా స్వామివారు గురుస్వామి వారు ఏ విధంగా దర్శనమిచ్చారో మనం కూడా అలాగే దర్శించినట్టుగా మనం కూడా భావించుకుని, వెళ్ళి వెనిషను నీ ప్రభావము విష్ణులోకమునందున, పల్లవించెను నీదు భావము బ్రహ్మలోకమునందున, తెల్లముగ కైలాసమందున ఎల్లలోకములందున చెల్లునమ్మా త్రైలోక్యవాసిని. అష్టాదశ శక్తి పీఠ స్వరూపిణి చిద్రూపీ పరదేవత భగవతి, శ్రీరాజరాజేశ్వరి ప్రకృతి పురుష శివకామ సుందరీం భజే. అపరాధ శ్రీచరణ మమ చిత్త శరణాగతి అవధూత శాంత హో శాంత హో శాంత హో శ్రీ గురు దత్త దిగంబర జయ గురు దత్త దిగంబర. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఓం నమః శివాయ చ నమః శివాయ. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.